Samsung smart mobile వాడేవారికి బిగ్ అలర్ట్. ఆ ఫోన్ వాడేవారికి కేంద్రం హెచ్చరికలు చేసింది. తమ ఫోన్లను వెంటనే అప్డేట్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వ సైబర్ సెక్యూరిటీ ఏజెన్సీ సర్టిన్ సూచించింది. లేకపోతే మీరు రిస్క్లో పడతారని అంటోంది. హ్యాకర్లు మీ డేటా కొల్లగొట్టేస్తారని వార్నింగ్ ఇస్తోంది. samsung smartphone వాడే వాళ్ళకి హెచ్చరిక. కేంద్ర ప్రభుత్వం బిగ్ అలర్ట్ జారీ చేసింది. samsung కి చెందిన స్మార్ట్ ఫోన్లలో సెక్యూరిటీ థ్రెట్ ఉన్నట్లు కేంద్రం గుర్తించింది. ఈ ఫోన్లు వాడేవాళ్లు వెంటనే అప్డేట్ చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వ cyber security agency CERT-In alert జారీ చేసింది. ఆండ్రాయిడ్ 11, 12, 13, 14 OS తో పనిచేసే samsung స్మార్ట్ ఫోన్లలో ఇలా భద్రతాపరమైన లోపం ఉన్నట్లు గుర్తించారు. దీంతో మీకు తెలియకుండానే మీ పర్సనల్ డేటాను హ్యాకర్లు దొంగిలించే ప్రమాదం ఉంది. అందుకే samsung స్మార్ట్ మొబైల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ లేటెస్ట్ సెక్యూరిటీస్ అప్డేట్ చేసుకోవాలని సర్టిన్ కోరింది. samsung మొబైల్ ఫోన్లలో నాక్స్ ఫీచర్లపై కంట్రోలింగ్ లేదు. అలాగే ఫేషియల్ రికగ్నిషన్ సాఫ్ట్వేర్లో లోపాలు, AR emoji యాప్లో ఆథరైజేషన్ సమస్యలు ఉన్నాయి. నాక్స్ సెక్యూరిటీ సాఫ్ట్వేర్లో సమస్యలను కరెక్ట్ చేయకపోవడం వల్లే ఈ ఇబ్బందులు తలెత్తాయని సర్టిన్ చెబుతోంది. ఈ లోపాలను అడ్డుపెట్టుకుని సైబర్ నేరగాళ్లు సెక్యూరిటీ ఫీచర్లను తొలగించి మీ మొబైల్స్లో సెన్సిటివ్ డేటాను సేకరించే ప్రమాదం ఉంది. మీ mobile device pin, AR emoji sandbox డేటాను కూడా నేరగాళ్లు దొంగిలించే ఛాన్స్ ఉంది. సిస్టమ్ టైం మార్చి నాక్స్ గార్డ్ లాక్ను బైపాస్ చేయొచ్చు. బ్యాంకుల ఐడి, పాస్వర్డ్స్ లాంటి సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ కూడా కలెక్ట్ చేసే ఛాన్స్ ఉందని హెచ్చరించింది. samsung రీసెంట్ గా రిలీజ్ చేసిన Galaxy S23, Galaxy Z Flip 5, Galaxy Z Fold 5 తో పాటు ఆండ్రాయిడ్ 11, 12, 13, 14 OS తో పనిచేసే మొబైల్ అన్నింటిలోనూ సెక్యూరిటీ లోపాలు ఉన్నాయి. అందుకే మీరు ఇప్పుడు మీ మొబైల్ సెట్టింగ్స్ లోకి వెళ్లి అబౌట్ డివైస్ లో లేటెస్ట్ సాఫ్ట్వేర్ అప్డేట్ ఇన్స్టాల్ చేసుకోవాలని సర్టిన్ సూచించింది. చాలా మంది samsung మొబైల్ ను అప్డేట్ చేసుకుంటే ఫోన్ రన్నింగ్ స్లో అవుతుందని చెబుతుంటారు. కానీ హ్యాకర్స్ నుంచి ఎదురయ్యే సవాళ్లను దృష్టిలో పెట్టుకుని మొబైల్ తయారీ కంపెనీలు ఎప్పటికప్పుడు సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోమని కోరుతుంటాయి. అందుకే భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందుల బారిన పడకుండా ఎప్పటికప్పుడు ఫోన్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. బీ అలర్ట్, వెంటనే మీ samsung మొబైల్ అప్డేట్ చేయండి.